హాయ్ పిల్లలు, I am Vaishu. ముందు క్లాస్లో మనం సి లెటర్ గురించి నేర్చుకున్నాం కదా. ఈరోజు మనం డి లెటర్ గురించి నేర్చుకుందాం. ఇది క్యాపిటల్ డి, ఇది స్మాల్ డి. ABCDలలో డి లెటర్ నాలుగవది. Next D for dog. Dogs అనేవి మన ఇంటిని కాపాడతాయి మరియు ప్రేమగా మనతో కలిసి ఉంటాయి. వేరే దేశాల్లో డాగ్స్ని పెంపుడు జంతువులుగా మాత్రమే కాకుండా పోలీస్, మిలిటరీ మరియు మెడికల్ ఫీల్డ్లో కూడా ఉపయోగిస్తారు. డాగ్స్ చాలా తెలివైనవి. ఇవి ఓనర్ చెప్పే మాటలు అర్థం చేసుకొని ట్రైనింగ్ కూడా తీసుకుంటాయి. డాగ్స్ చాలా నమ్మకమైనవి. ఇవి స్మెల్ ద్వారా చాలా విషయాలు గుర్తించగలవు. అందుకే పోలీస్ డాగ్స్గా కూడా ఉపయోగిస్తారు. డాగ్స్ మనల్ని ప్రొటెక్ట్ చేస్తాయి. మనం ప్రేమగా చూసుకుంటే మరింత ఎఫెక్షన్ కూడా చూపిస్తాయి. అందుకే వీటిని బెస్ట్ పెట్స్ అంటారు. చిన్న పిల్లలు పెద్దవాళ్ళతో కలిసి లవ్ అండ్ కేర్తో పెరిగే మంచి జంతువులు ఇవి. Next D for Denmark. Denmark అనేది యూరప్లోని ఒక అందమైన దేశం. డెన్మార్క్ రాజధాని కోపెన్హేగన్. డెన్మార్క్ అంటే చాలా చల్లగా ఉండే దేశం. అక్కడి పిల్లలు బాగా సైకిల్ తొక్కుతారు. ఇక్కడ ప్రజలు చాలా హ్యాపీగా ఉంటారు. అందుకే ఇది happy country. Next D for dolphin. Dolphins అనేవి సముద్రంలో ఉంటాయి. ఇవి నీటిలో స్నానం చేయడమే కాక చాలా ఎగురుతాయి కూడా. డాల్ఫిన్లు చాలా తెలివైనవి. ఇవి ఒకరితో ఒకరు శబ్దాలు చేయడం ద్వారా మాట్లాడతాయి. సముద్రంలో చాలా ఆనందంగా ఆడుకుంటాయి. మీరు ఈ డాల్ఫిన్ని చూడండి, ఇది సముద్రంలో ఎంత ఆనందంగా ఈదుతుంది. D for duck. Duck అంటే బాతు. ఇవి మనం నీటిలో చూస్తే కనిపించే చాలా క్యూట్ పక్షులు. బాతులు క్వాక్ అనుకుంటూ కాలువలు, సరస్సుల్లో తేలుతూ ఉండడం ఇష్టపడతాయి. ఈ చిన్న బాతు నీటిలో ఎంత సంతోషంగా ఈదుతుందో చూడండి. Next D for drink. Drink అంటే మనం తాగే liquid. Water, milk, juice, tea, coffee లాంటివన్నీ డ్రింక్స్ అనే వర్గానికి వస్తాయి. వాటర్ అనేది బెస్ట్ డ్రింక్. ఇది మన హెల్త్ కోసం చాలా అవసరం. మిల్క్ తాగితే స్ట్రాంగ్ బోన్స్ అండ్ టీత్ వస్తాయి. జ్యూస్లోని విటమిన్స్ మనకు ఎనర్జీని ఇస్తాయి. హెల్తీ డ్రింక్స్ ఎక్కువగా తాగితే మన బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది. D for డ్రీమ్స్. డ్రీమ్స్ అంటే మనం నిద్రలో చూస్తున్న కలలే కాదు, మన లక్ష్యాలు, ఆశయాలు కూడా. పెద్ద పెద్ద కలలు కంటేనే జీవితంలో గొప్ప విజయాలు సాధించగలం. Next D for directions. Directions అంటే దిశలు. మన చుట్టూ ఉన్న ప్రదేశాలను తెలుసుకోవడానికి మరియు సరైన మార్గాన్ని కనుగొనడానికి ఈ డైరెక్షన్స్ని ఉపయోగిస్తాం. 4 డైరెక్షన్స్ అనేవి ఉంటాయి. North, south, east, west. North అంటే ఉత్తరం, సౌత్ అంటే దక్షిణం, ఈస్ట్ అంటే తూర్పు, వెస్ట్ అంటే పడమర. మార్నింగ్ టైంలో సూర్యుడు మనకు తూర్పున ఉదయిస్తాడు, సాయంత్రం పడమరన అస్తమిస్తాడు. Next D for dates. Dates అంటే ఖర్జూర పళ్ళు. ఇవి తాటి చెట్ల మీద పెరుగుతాయి. తీయగా ఉండే ఈ డ్రై ఫ్రూట్స్ మన శరీరానికి ఎనర్జీని ఇస్తాయి. వీటిలో ఐరన్, విటమిన్లు, ఫైబర్ ఉంటాయి. ఖర్జూరాలు తింటే బలంగా ఆరోగ్యంగా ఉంటాం. పిల్లలు ఇవి తింటే చాక్లెట్ల తీయగా ఉంటాయి. D for dance. Dance అనేది సంగీతానికి అనుగుణంగా శరీరాన్ని కదిలించే కళ. Classical dance, folk dance, hip hop dance, break dance లాంటి చాలా రకాల డ్యాన్స్ ఫామ్స్ ఉంటాయి. D for drum sticks అంటే మునగకాయ. మునగకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో vitamin A, vitamin C, calcium, iron ఉంటుంది. ఇది రక్తాన్ని శుభ్రం చేస్తుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది మునగ చెట్టు మీద పెరుగుతుంది. ఇవాళ మనం డి లెటర్ గురించి నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ క్లాస్లో ఈ లెటర్ గురించి నేర్చుకుందాం. నెక్స్ట్ వీడియో కావాలా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.